రెవెన్యూ శాఖ నోటీసులతో దుర్గం చెరువు వద్ద ఉన్న కాలనీలో స్థానికులు తీవ్ర ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. మరింత సమాచారం మా ప్రతినిధి సతీష్ ప్రత్యక్ష ప్రసారం ద్వారా అందిస్తారు.
రైట్, నయామి నగరంలో ఉన్నటువంటి నీటి వనరులను సంరక్షించేందుకు హైడ్రా లాంటి వ్యవస్థను ఏర్పాటు చేసినటువంటి ప్రభుత్వం నగర పరిధిలో ఉన్నటువంటి వాటిని అన్నింటినీ రక్షించే క్రమంలో ఒక అలజడి వాతావరణం నెలకొందని చెప్పొచ్చు. గత 2 నెలల నుంచి కూడా హైడ్రా కూల్చివేతలు ఆక్రమణదారులు ఒక వణుకు పుట్టిస్తుండగా తాజాగా కదిలినటువంటి రెవెన్యూ కావచ్చు, నీటిపారుదల శాఖ అధికారులు కూడా ఇటు కూకట్పల్లి, అదేవిధంగా శేరిలింగంపల్లి జోన్కి సంబంధించినటువంటి చెరువుల పరిధిలో FTL కావచ్చు, బఫర్ జోన్లో నిర్మాణాలన్నింటినీ కూడా వరుసగా నోటీసులు జారీ చేస్తున్నారు. అందులో భాగంగా శేర్లింగంపల్లి నియోజకవర్గానికి సంబంధించి ఈ జోన్లో ఉన్నటువంటి దుర్గం చెరువు పరిసరాల్లో ఉన్న FTL buffer జోన్లో నిర్మాణాలు ఉన్నాయంటూ దాదాపు 200 పైగా నిర్మాణాలకు యజమానులకు నోటీసులు జారీ చేయడం జరిగింది. గత నెల రోజుల నుంచి కూడా ఈ నోటీసుల ప్రక్రియ అయితే కొనసాగుతుంది. సో హైడ్రా ఏర్పాటు దగ్గర నుంచి నోటీసుల పరంపర కొనసాగుతుండగా మరోవైపు కూల్చివేతలు కూడా కొనసాగడం ఇక్కడ ఉన్నటువంటి యజమానుల్లో కొంత ఆందోళన గురి చేసిందనే చెప్పవచ్చు. దాదాపుగా ఈ దుర్గం చెరువు పరిసరాలకు సంబంధించి 4 ముఖ్యమైనటువంటి భాగాలు ఉన్నాయని చెప్పవచ్చు. అదేవిధంగా కావూరి హిల్స్, అదేవిధంగా డాక్టర్స్ కాలనీ, అమర్ సొసైటీ, ముఖ్యంగా ఈ 4కు సంబంధించి గత 30 నుంచి 40 ఏళ్ళుగా ఇక్కడ నివాసం ఉంటున్నారు. వారికి తాజాగా నోటీసులు అందడం పట్ల యజమానుల్లో ఒక ఆందోళన నెలకొంది. గతంలో 10 ఏళ్ల క్రితం ఇదే తరహాలో GHMC నుంచి కావచ్చు, రెవెన్యూ నుంచి నోటీసులు అందుకున్నటువంటి యజమానులు కోర్టు న్యాయస్థానాన్ని ఆశ్రయించి తమకున్నటువంటి అన్ని అనుమతులను కోర్టులో నిరూపించుకొని సజావుగా వాళ్ళ కుటుంబాలతో సహా ఈ నివాసాల్లో జీవిస్తున్నారు. తాజాగా రెవెన్యూ శాఖ నుంచి శేర్లింగంపల్లి తహసీల్దార్ నుంచి కలెక్టర్, రంగారెడ్డి జిల్లా కలెక్టర్ ఆదేశాల మేరకు తహసీల్దార్ శేర్లింగంపల్లి తహసీల్దార్ నుంచి నోటీసులు రావడం పట్ల మరొకసారి స్థానికుల్లో అయితే కలవరం నెలకొంది. సో గతంలో ఇలాంటి నోటీసులు అందుకున్నప్పటికీ వాళ్ళు మామూలుగా అయినప్పటికీ హైదరాబాద్లో ఎలాంటి అనుమతులతో ఇంకా నివసించాలనే ఒక ప్రశ్నను ఇక్కడ ఉన్నటువంటి యజమానులు అయితే ఒక ప్రశ్నను అయితే లేవనెత్తుతున్నారు. దీనికి సంబంధించి ఉదయం నుంచి కూడా చాలామంది యజమానులు స్పందిస్తూ తమకు నోటీసులు రావడం ఆశ్చర్యంగా అనిపించినప్పటికీ అన్ని అనుమతులు ఉన్నా కూడా ఎలాంటి నోటీసులు అందజేస్తారు, దుర్గం చెరువుకు సంబంధించి FTL buffer జోన్లో లేదు, వాళ్ళు ఇచ్చినటువంటి నోటీసుల మేరకు వాల్టా చట్టం 2002కు సంబంధించి నోటీసులు జారీ చేశారు. అంతకు ముందే తమ నిర్మాణాలు నిర్మించుకొని, భవనాలు నిర్మించుకొని ఇక్కడ నివాసం ఉంటున్నామని చెప్పేసి కూడా చెప్పడం జరుగుతుంది. అయితే దీనికి సంబంధించి సొసైటీ సభ్యులు మనతో పాటు ఉన్నారు. సార్, మీ పేరేంటి, ఇక్కడ ఎంతకాలం నుంచి నివసిస్తున్నారు, ఇప్పుడు తాజాగా ఈ నోటీసులు అందడం పట్ల మీ స్పందన ఏంటి?
నా పేరు శ్రీనివాస్ పోలవరపు. నేను వచ్చేసి 2000 నుంచి ఇక్కడ ఉంటున్నాను. అయితే నాకు మొదల నుంచి కూడా అంటే సొసైటీ గురించి కానీ అంటే ఇక్కడ ఉన్న ప్రతి ఒక్క విషయం నాకు ఒక అవగాహన ఉంది. అలాగే 1991లో ఈ 10-2 లేఅవుట్, డ్రాఫ్ట్ లేఅవుట్ ఇచ్చి రిలీజ్ చేశారు. HMDA వాళ్ళకి చాలా స్పృహతో మీ పక్కమ్మటి దుర్గం చెరువు ఉంది కాబట్టి మీరు RCC returning వాళ్ళు మీరు కన్స్ట్రక్ట్ చేయండి అని చెప్పేసి 10-2 లేఅవుట్ ఇచ్చారు. ఇలా ఆ తర్వాత జరిగిన కొన్ని పరిణామాలు, వాళ్ళు మీటింగ్స్ అన్నీ అయిన తర్వాత కొన్ని ఏం చేశారంటే ఫైనల్గా 144 ఫ్లాట్స్ ఉన్న వాటిని 134 ఫ్లాట్స్ రెడ్యూస్ చేసి 30 ఫీట్ దుర్గం చెరువుకి ఆనుకుని ఉన్నదాన్ని 30 ఫీట్ గ్రీన్ బెల్ట్ మెయింటైన్ చేయమన్నారు. దాని ప్రకారం 30 ఫీట్ గ్రీన్ బెల్ట్ ప్రకారం ఫైనల్ లేఅవుట్ 1995లో రిలీజ్ చేశారు. అలాగే నేను ఉండేది చెరువుకు ఆనుకునే, ఇది వచ్చేసి నాది 2000లో నేను మున్సిపాలిటీ నుంచి పర్మిషన్ తీసుకున్నాను. ఆ తర్వాత అప్పటి నుంచి నేను ఇక్కడే ఉంటున్నాను. ఆ తర్వాత కొన్ని పరిణామాలు చోటు చేసుకున్నాయి. ఏంటంటే దుర్గం చెరువుకి మేము ఇచ్చిన గ్రీన్ బెల్ట్ 30 ఫీట్ల బెల్ట్ని మున్సిపాలిటీ వాళ్ళు దాన్ని walking track and cycling track కింద డెవలప్ చేశారు. ఆ క్రమంలో ఏంటంటే దాన్ని ఒక 4 ఫీట్ల హైట్ లేపేశారు. అంటే బండ్ లాగా అయిపోయింది. ఇప్పుడు ట్యాంక్ బండ్ లాగా అయిపోయిన తర్వాత ట్యాంక్ బండ్కి చుట్టూతా వాటర్ రావు కాబట్టి అట్లాగే దీనికి కూడా మా సొసైటీ కూడా కంప్లీట్ ఆ బండ్ లోపలే, బండ్ బయటకే ఉంది. ఆ బండ్ హైట్ వచ్చేసి 30 ఫీట్లు దాటి ఉంది. ఆ అలుగు లెవెల్ ఏదైతే నిజాం కట్టిన అలుగు లెవెల్ ఉందో అది 28 ఫీట్లు. ఆ హైట్ పైనే ఉన్నాం మేము కూడా. ఆ తర్వాత బండి వేసిన తర్వాత ఇంకా చాలా పైకి బండు ఏర్పడింది కాబట్టి మాకు ఎటువంటి ఇబ్బంది లేదు.
శ్రీనివాస్ గారు, ఇంతకుముందు మీకు నోటీసులు వచ్చినట్టుగా తెలుస్తుంది. ఇంతకుముందు ఎట్లా దాని మీద పోరాటం చేశారు? మీ ఇంటి ముందర చూస్తే గోడల మీద అన్నిటి కూడా ఎఫ్ అనే మార్కింగ్ చేశారు. అది ఎప్పుడు చేశారు? ఇప్పుడున్నటువంటి నోటీసుల మీద మీరు ఎలా స్పందించబోతున్నారు?
ఇప్పుడు ఇంతకు ముందు కూడా ఒక 10 సంవత్సరాల క్రితం మాకు రెవెన్యూ వాళ్ళు నోటీసులు ఇచ్చారు. దాన్ని హైకోర్టులో క్రాష్ చేయించాము. ఆ తర్వాత మున్సిపాలిటీ వాళ్ళు కొన్ని ఇచ్చారు. దాని మీద కూడా ఆర్డర్స్, క్లియర్ ఆర్డర్స్ ఉన్నాయి. అంటే మేము హైదరాబాద్లో ఉండటానికి ఒకటే అడుగుతున్నాము, ఏం కావాలి? ఇల్లు కొనుక్కోవాలి లేదా ఇల్లు కట్టుకోవాలి అంటే ఏం కావాలి? నాకు తెలిసి మాది చెప్తున్నా కదా, 91లో 10-2 లేఅవుట్ ఉంది, 95లో ఫైనల్ లేఅవుట్ ఉంది, 2000లో నా ఇంటికి పర్మిషన్ ఉంది. ఇంకా ఎందుకంటే ఏం కావాలి హైదరాబాద్లో ఒక ఇల్లు కొనుక్కుని ఉండాలి అంటే కనుక? దానికి సమాధానం చెప్పాల్సింది మరి ఈ డిపార్ట్మెంట్స్ పర్మిషన్లు ఇచ్చి ఇన్ని ఇచ్చిన తర్వాత ఇప్పుడు నోటీసులు ఇవ్వటం, అది ఇదేదో ఒక క్రిమినల్ యాక్టివిటీలో మేము ఉన్నట్టుగా, వాళ్ళు చేసిన అన్ని తప్పులు మేము ఏదో తప్పు చేస్తున్నట్టుగా, ఇది చాలా దురదృష్టకరం.
అంటే చూసినట్లయితే దుర్గం చెరువు చూస్తే ఒకప్పుడు పెద్దగా 100 ఎకరాల విస్తీర్ణంలో ఉందని చెప్పుకుంటారు. సో ఇప్పుడు చూస్తే అంత విస్తీర్ణం లేదు. చుట్టుపక్కల పెద్ద భవనాలు కావచ్చు, మాల్స్ అన్ని వెలవడం జరిగింది. ఆ క్రమంలో వర్షం కురిసిన ప్రతిసారి ఇక్కడ వరద ముంపు రావడం అనేది వాళ్ళు గుర్తించి నోటీసులు ఇచ్చామనేది ఒక వాదన వినిపిస్తుంది. దానికి మీరేమంటారు?
దుర్గం చెరువు నాకు తెలిసి అన్ని రికార్డులు నేను పరిశీలించాను. ఈ దుర్గం చెరువు అనేది నాకు తెలిసి ఒక ఎకరం కూడా కబ్జా అవ్వలేదు అని చెప్పి నాకు అన్ని డిపార్ట్మెంట్ల వాళ్ళు చెప్పింది. లైక్ ఇది 64 ఎకరాలు ఉంది, 64 ఎకరాలు ఇప్పటికి అలాగే ఉంది. అట్లాగే నా దగ్గర ఒక వీళ్ళు కొలమానికం కొంత గూగుల్ మ్యాప్స్ అంటున్నారు. ఇప్పుడు గూగుల్ మ్యాప్స్ 2010 నుంచి ఉంది, నేను అన్నీ డౌన్లోడ్ చేశాను. 2010 నుంచి ఇవాళ 2024 వరకు దుర్గం చెరువు ఎక్కడా ఒక మీటర్ కూడా జరిగినట్టుగా గూగుల్ మ్యాప్స్లో ఎక్కడా చూపించట్లేదు. అది క్లియర్ కట్గా నా దగ్గర దాని మీద కూడా ఒక అవగాహన ఉంది.
ఇది దుర్గం చెరువుకు సంబంధించి ఒకప్పుడు ఈ నగరానికి సంబంధించి ఒక సీక్రెట్ చెరువుగా ఇది ఉంది. ఇప్పటికి కూడా అదే సీక్రెట్ చెరువుగా దీన్ని భావిస్తుంటారు. IT కారిడార్కు, హైటెక్ సిటీకి అతి సమీపంలో ఉండడం, కాలక్రమేణా ఎక్కువగా నిర్మాణాలు, బహుళ అంతస్తుల భవనాలు కావచ్చు, మాల్స్ అనేది ఎక్కువగా రావడంతో ఇది దుర్గం చెరువుకు సంబంధించి మొత్తం కూడా కుంచించుకుపోయిందని చెప్పొచ్చు. అయితే దీని FTL దాదాపు 160 ఎకరాలుగా ఉన్నట్లుగా రికార్డుల పరంగా చూపిస్తున్నప్పటికీ ప్రస్తుతం ఆ స్థాయిలో FTL అనేది కుంచించుకుపోయింది. అందులో భాగంగానే అక్రమ నిర్మాణాలు వెలిసాయనే ఆరోపణల నేపథ్యంలో అధికారులు కావచ్చు, రెవెన్యూ కావచ్చు, నీటిపారుదల శాఖ అధికారులు గతంలో నోటీసులు జారీ చేశారు. ఇప్పుడు కూడా అదే ప్రక్రియలో నోటీసులు జారీ చేసి 30 రోజుల్లోగా తమ నిర్మాణాలను తొలగించుకోవాలని కూడా హెచ్చరించారు. ఆ క్రమంలోనే వరుసగా నోటీసులు అందుతున్నటువంటి యజమానులు కూడా ఒక ఆందోళన నెలకొంది. సో ఇలా వరుసగా నోటీసులు రావడం పట్ల తమను కలవరానికి గురి చేస్తుంది. ఇప్పటికీ ఈఎంఐలు ఇంకా ఇళ్ల పేరు మీద ఉన్నటువంటి ఈఎంఐలు కడుతూనే ఉన్నామని చెప్పేస్తున్నారు. ఒకవైపు అనుమతులు ఒక చేత్తో అనుమతులు ఇస్తే మరో చేత్తో నోటీసులు ఇచ్చి కూల్చుకునే విధంగా ఇలాంటి చర్యలు పట్ల చాలా ప్రతిఘటిస్తున్నారు. దీనికి సంబంధించి న్యాయస్థానంలో పోరాటం చేయబోతున్నట్టుగా కూడా ఇక్కడ ఉన్నటువంటి అమర్ సొసైటీ సభ్యులు కావచ్చు, మిగతా కావూరి హిల్స్, అదేవిధంగా డాక్టర్స్ కాలనీకి సంబంధించినటువంటి ప్రజలంతా కూడా వాపోతున్నారు. సో అయితే ఇందులో ముఖ్యంగా ఈ అమర్ సొసైటీ కావచ్చు, కావూరికి సంబంధించినటువంటి ఈ ప్రాంతంలో ఎక్కువగా సినీ రాజకీయ ప్రముఖులు కూడా ఉన్నారు. చాలామంది ఈ ఐఏఎస్, ఐఆర్ఎస్ అధికారులు కూడా నివాసాలు ఏర్పరచుకొని వాళ్ళు వాళ్ళ జీవితాలను కొనసాగిస్తున్నారు. అందులో భాగంగా ఏకంగా సీఎం రేవంత్ రెడ్డి సోదరుడు తిరుపతి రెడ్డి నివాసం కూడా ఈ అమర్ సొసైటీలోనే ఉండడం ఉదయం నుంచి కూడా చాలా చర్చనీయాంశంగా మారింది. ఆయనకు కూడా నోటీసులు అందాయనిగా కూడా తెలుస్తుంది. దాని మీద మరి తిరుపతి రెడ్డి ఏ విధంగా స్పందిస్తారనేది కూడా ప్రస్తుతం సామాన్య ప్రజల్లో ఒక ప్రశ్న లేవనెత్తుతుంది. ముఖ్యంగా సామాన్యులు ఇక్కడ ఉన్నటువంటి ప్రజలు, ఇక్కడ ఈ రాయదుర్గం చెరువు పరిసరాల్లో ఉన్నటువంటి వారంతా కూడా ఇన్ని అనుమతులు ఉన్నప్పటికీ ఎందుకు నోటీసులు జారీ చేశారని ప్రశ్న లేవనెత్తున్నారు. దీని మీద న్యాయస్థానాన్ని ఆశ్రయించి పోరాడబోతున్నట్టుగా కూడా వాళ్ళు ప్రకటించారు. మరి ఇలాంటి సీక్రెట్ చెరువు రోజు రోజుకు కుంచించుకుపోవడం, దాన్ని పరిరక్షించాల్సినటువంటి బాధ్యత ఒకవైపు ప్రభుత్వం నిర్వర్తిస్తున్నప్పటికీ మరోవైపు రెవెన్యూ అధికారులు కావచ్చు, నీటిపారుదల శాఖ అధికారులు ఇలా అన్ని అనుమతులు ఉన్న వాటికి నోటీసులు జారీ చేయడం పట్ల కూడా విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. ఇది ప్రస్తుతం ఇక్కడ ఉన్నటువంటి తాజా పరిస్థితి. కెమెరామెన్ అమర్తో సతీష్, ETV news, Hyderabad.
ధన్యవాదాలు సతీష్.